జాతీయ రహదారులు, రైల్వే ప్రాజెక్టు పనులు, వైజాగ్ చెన్నై కారిడార్ లైన్ పనులు, రైల్వే ప్రాజెక్టు పనులు, ఏపీఐఐసి సంబంధించిన దుగ్గరాజపట్నం పనులు, శ్రీ సిటీలోని ఎల్బీ కంపెనీకి సంబంధించిన అంశాలపై పలు భూ సంబంధిత పెండింగ్లో నిర్మాణ పనులను ప్రణాళికాబద్ధంగా నిర్ణీత గడువులోగా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. మంగళవారం తిరుపతి కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జాతీయ రహదారులకు రైల్వే ప్రాజెక్టు పనులు, వైజాగ్ చెన్నై కారిడార్ పైప్ లైన్ పనులు, రైల్వే ప్రాజెక్టు పనులు, ఏపీఐఐసికి సంబంధించిన దుగ్గరాజపట్నం పనులు, శ్రీ సిటీలోని ఎల్బీ కంపెనీకి సంబంధించిన అంశాలు, సంబంధించిన పలు భూ సంబంధిత పెండింగ్ అంశాలు, నిర్మాణ పురోగతి పనులపై జిల్లా కలెక్టర్ వర్చువల్ విధానంలో తిరుపతి, నెల్లూరు, చెన్నై నేషనల్ హైవే పీడీలు, తిరుపతి సూళ్లూరుపేట ఆర్డీఓలు రామ్మోహన్, కిరణ్మయి, రోడ్డు భవనాల శాఖ ఎస్ఈ రాజానాయక్, రైల్వే ప్రాజెక్టు అధికారి రాధాకృష్ణ, సంబంధిత మండలాల తహసీల్దార్లు, కాంట్రాక్టర్లు తదితర సంబంధిత అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ తిరుపతి జిల్లాలో జాతీయ రహదారుల అభివృద్ధి కొరకు చేపడుతున్న జాతీయ రహదారుల నిర్మాణ పనులు, వైజాగ్ చెన్నై కారిడార్ పైప్ లైన్ పనులు, రైల్వే ప్రాజెక్టు పనుల పురోగతిలో ఉన్న పనులపై రేణిగుంట, పూడి, గూడూరు, రేణిగుంట, పాకాల, తిరుపతి టౌన్ సంబంధించిన రైల్వే ప్రాజెక్టు పనులను వేగవంతం చేయాలని తెలిపారు. 6 లైన్ల రహదారుల నిర్మాణం, రేణిగుంట నుండి చెన్నై రహదారుల పనులు పూర్తి చేయాలని, భూసేకరణకు సంబంధించిన సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టాలని తెలిపారు. ప్యాకేజీ 2, 3, 4 జాతీయ రహదారి పనులు సాగరమాల క్రింద చేపట్టిన వాటిని పెండింగ్ లేకుండా రెవెన్యూ డివిజనల్ అధికారులు, నేషనల్ హైవే అధికారులతో సమన్వయంతో చేసుకుని నాణ్యతతో పనులు పూర్తి కావాలని తెలిపారు. పెండింగ్ భూ సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు తీసుకోవాలని ఆర్డీఓలను ఆదేశించారు. అలాగే R&B, Panchayati Raj, engineering, irrigation, forest, జల వనరుల శాఖ అధికారులు అందరూ కలిసి సమన్వయంతో పెండింగ్ పనులను నిర్దేశిత గడువులోపు పూర్తి చేయాలని తెలిపారు. ఏపీఐఐసి ప్యాకేజీ 5, ఏడీబీ రోడ్ల పనులు త్వరగా పూర్తి చేయాలని తెలిపారు. ఈ సమావేశంలో Srikalahasti RDO Bhanuprakash Reddy, Tirupati, Nellore APIIC zonal మేనేజర్లు విజయ్ భరత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.